చాలా చాలా కాలం క్రితం ఈ భూమి మీద ఏ మనుషులూ లేరు. అప్పుడు దేవుడు ఎంతో అందమైన ప్రపంచాన్ని సృష్టించాడు. ఆకాశం, భూమి, నదులు, చెట్లు, పూలు, జంతువులు అన్నీ ఎంతో చక్కగా రూపొందించాడు. చివరగా తనకు ఎంతో ఇష్టమైన మనిషిని సృష్టించాలని దేవుడు నిర్ణయించాడు. మట్టి తీసుకుని దేవుడు మొదటి మనిషిని సృష్టించాడు. అతనికి ఆదాము అని పేరు పెట్టాడు. దేవుడు ఆదాముని ఒక అద్భుతమైన తోటలో ఉంచాడు. ఆ తోట పేరు ఏదెన్ తోట. అక్కడ ఎన్నో రకాల పండ్లు, పూలు, పక్షులు, జంతువులు ఉండేవి. ఆదాము ఆ తోటను చూసి చాలా ఆనందించాడు. కాని కొంతకాలానికి దేవుడు గమనించాడు. ఆదాము ఒంటరిగా ఉన్నాడు. మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని దేవుడు అనుకున్నాడు. అప్పుడు ఆదాముని లోతైన నిద్రలో పడుకోబెట్టి, అతని నుండి ఒక ఎముక తీసుకుని ఒక స్త్రీని సృష్టించాడు. ఆమె పేరు అవ్వ. అవ్వను చూసిన ఆదాము చాలా సంతోషించాడు. ఇద్దరూ ఏదెన్ తోటలో ఆనందంగా జీవించసాగారు.